నమస్తే friends, welcome to SGR Real Estates. మీకు హయత్నగర్ కుంట్లూరులోని వెంకటేశ్వర కాలనీలో ఒక 118 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. మీరు చూస్తున్నది 118 గజాల ఇండిపెండెంట్ హౌస్, ఈస్ట్ ఫేస్ అండి. ఇది ముందర 25 ఫీట్ రోడ్డు, సరౌండింగ్ హౌసెస్ మధ్యలో ఉంటుంది. ఇది వెంకటేశ్వర కాలనీలో వస్తుంది. చూడండి, ఇది చాలా బాగుంది ఇల్లు. లోపల చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్ళగానే మనకు పార్కింగ్ అయితే ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాటర్ కనెక్షన్ పైపులు అయితే ఉన్నాయి. ఇక్కడ మెట్ల స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు. పార్కింగ్ చూస్తున్నారు కదా, విశాలంగా ఉంది. ఇది బోర్ పాయింట్, ఆ పక్కకున్నది సంపు. ఇక్కడ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇల్లు మొత్తం సరౌండింగ్ సెట్ బ్యాక్ ఉంటుంది. చూడండి, ఎంట్రన్స్ మనకు టేక్ డోర్ తోటి అయితే మనకు ఈస్ట్ ఫేస్లో ఎంట్రన్స్ ఉంది. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే మనకు మొత్తం గ్రౌండ్లో టైల్స్ వేశారు. పైన ఫాల్ సీలింగ్, ఇక్కడ నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు వాస్తుకి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇక్కడ చూడండి, ఓపెన్ కిచెన్ ఉంది. ఇక్కడ డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్. ఇది పూజ రూమ్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పూజ రూమ్. ఓపెన్ కిచెన్ కూడా చాలా స్పేస్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి. ఇక్కడ గ్యాప్ ఇచ్చారు ఈ రెండింటి మధ్యలో. ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. డైనింగ్ ఏరియా కూడా బాగుంది. ఇక్కడ మనకు డబుల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగున్నాయి. ఇది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగుంది, విశాలంగా ఉంది. ఇది దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇండియన్ అటాచ్ బాత్రూమ్. పైన మనకు లోరు కూడా ఇచ్చారు. ఇక్కడ హాల్లోకి వచ్చాం మనము. ఇది డైనింగ్ ఏరియా, కిచెన్. బయటికి వెళ్తున్నాం, మన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో చూడండి, మనకు స్టెప్స్ ఎక్కగానే మనకు పైన కూడా ఈస్ట్ సైడ్ అయితే మనకు సింహద్వారం మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఇది బాల్కనీ. బాల్కనీలోకి రాగానే చూడండి, ఇది డోరు తీయగానే మనకు హాల్ అయితే ఉంది. పైన మనకు బిల్డరే కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తున్నారు. మొత్తం టీవీ యూనిట్, ఇక్కడ డోరు, నార్త్ సైడ్ డోరు, ఇది టీవీ యూనిట్. పైన ఫాల్ సీలింగ్, ఇక్కడ డిజైన్ చూడండి. ఫాల్ సీలింగ్ కానీ కబోర్డ్స్ వర్క్ కానీ చాలా నీట్గా ఉన్నది. మనకు చాలా బాగుందండి ఇది ఇల్లు. ఫినిషింగ్ వర్క్ చాలా నీట్గా చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా మనకు కబోర్డ్ వర్క్స్. కిచెన్లో చూడండి, దేవుని రూమ్ ఇది. దేవుని రూమ్కి రెండు డోర్లు ఇచ్చారు. ఇది పూజ రూమ్, పూజ గది. పూజ గదిలో మనం కూర్చొని పూజ చేసుకుంటట్టయితే మనకు పూజ రూమ్ ఇచ్చారు.
ఇది కిచెన్లో మన కబ్బోర్డ్స్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. కబ్బోర్డ్ వర్క్ చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. డైనింగ్ ఏరియాలో ఇక్కడ ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ పెట్టుకోనికి ఒక కబ్బోర్డ్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు కబ్బోర్డ్స్, అటాచ్ బాత్రూమ్, పైన ఫాల్ సీలింగ్ కానీ కబ్బోర్డ్ వర్క్ చూస్తున్నారు కదా, పైన ఫాల్ సీలింగ్, అటాచ్ బాత్రూమ్ ఉంది. Master bedroom, children bedroom, ground floor double bedroom, first floor కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. కబోర్డ్ వర్క్, చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్, దీనికి మళ్ళీ అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఆ పైన లో రూపు. చాలా నీట్గా ఉందండి ఇల్లు మాత్రం. 118 గజాలు అయినా కానీ రూమ్ల సైజు కూడా స్పేస్ఫుల్గా వచ్చాయి, చాలా పెద్దగా వచ్చాయి. చూడండి, మనం బయటకు వెళ్తున్నాం. చిల్డ్రన్ బెడ్ నుంచి బయటకు వెళ్తున్నాం. మనం హాల్లోకి వచ్చాం. ఇది డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్, పూజ రూమ్, ఇది హాలు, టీవీ యూనిట్, ఇది మెయిన్ ఎంట్రన్స్. పైన చూపిస్తాను చూడండి. ఇది హయత్నగర్ బస్ స్టాండ్ నుంచి ఎగ్జాక్ట్లీ 3-3.5 కిలోమీటర్ అయితే ఉంది. సరౌండింగ్ మొత్తం ఇళ్ళ మధ్యలో ఉందండి. ఇది 23.5 40 సైజ్ తోటి 118 గజాలు, ఈస్ట్ ఫేస్, కొత్త కన్స్ట్రక్షన్, G+1. ఇది చాలా బాగుంది. ఇళ్ళ మధ్యలో చాలా, విజయవాడ హైవే కూడా 2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఇక్కడ మన బస్ స్టాండ్కు మాత్రం 3.5 వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1 కోటి 10 లక్షలు అయితే బిల్డర్ చెప్తున్నారు. చాలా మటుకు నెగోషియబుల్ ఉందండి. మీ పేమెంట్ మోడ్ బట్టి తగ్గిస్తారు. పూర్తి వివరాల గురించి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. Thank you.